Hi all, good morning. తను మా అమ్మ. మమ్మీ, నీ ఏజ్ ఎంత మమ్మీ?
అరవై.
తన పేరు వచ్చి లలిత, నా పేరు స్వాతి, మీకు తెలిసిందే. అమ్మ, నువ్వు యోగా ఎప్పటి నుంచి చేస్తున్నావు మమ్మీ?
పదిహేను ఏళ్ళు.
Fifteen years. మా అమ్మ కంటే నేను టూ ఇయర్స్ సీనియర్. నేనే నేర్పించిన మా అమ్మకి, ఇది గుర్తుపెట్టుకోండి యోగా మాత్రం. ఆ, మమ్మీ, నువ్వు ఎంతసేపు యోగా చేస్తావమ్మా?
రెండు గంటలు.
Two hours. ఏమేం చేస్తావు?
విలోమ్ చేస్తా, భస్త్రిక చేస్తా, కపాలభాతి మినిట్స్, అనులోమ్ విలోమ్ ట్వంటీ మినిట్స్, భస్త్రిక ten minutes, సూర్య నమస్కారాలు పద్దెనిమిది నిమిషాలు యోగింగ్ జాగింగ్ చేస్తా.
మ్మ్. మ్మ్. yeah మ్మ్. ఇంకా? ఓకే ఫైన్. అంటే ప్రాణాయామ, వర్కౌట్, సూర్య నమస్కారాలు, ఇవి మూడు కలిపి డైలీ టూ అవర్స్ పదిహేను ఏళ్ళ నుంచి కంటిన్యూగా చేస్తున్నావు, అంతేనా? ఓకే. మామూలుగా డైట్లో వచ్చేసి ఆ, మామూలుగా ఏం తీసుకుంటావు చెప్పు? డైట్ వచ్చేసి జొన్న రొట్టె, రాగి జావా, only one time rice, రాగి జావా, ఉమ్, శనగలు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ శనగలు.
చపాతి, రైస్ ఒకటే time, పొద్దుట పొద్దున. సాయంత్రం ఏడు గంటలకు చపాతీ అవుతుంది.
టీ అండ్ కాఫీ అసలు తీసుకో, only one time, only one teaspoon of sugar, అంతేనా?
ఒకటే time, ఒకటే time అంతే.
మామూలుగా షుగర్ అండ్ సాల్ట్ మీద అంటే తీసుకోవచ్చా తీసుకోవద్దా, దాని మీద నీ అభిప్రాయం ఏంది చెప్పు?
ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, నేను తీసుకోను అంతే.
ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అంటే ఏ రకంగా కాదు?
బీపీ షుగర్ వస్తే నా కష్టం అవుతుంది, నేను అందుకే నేను వాడుకోను,
బీపీ, ఎగ్జాక్ట్లీ. బీపీ షుగర్ వస్తే ఎక్స్ట్రా సాల్ట్, ఎక్స్ట్రా షుగర్ తీసుకోవడం వల్ల బీపీ అండ్ షుగర్ వస్తుంది, డయాబెటిక్ వస్తుంది, దానివల్ల మన హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి తీసుకో, అంతే.
నేను తీసుకోను
ఓకే ఫైన్. మామూలుగా డైలీ ఒక fruit bowl, dry fruit, salad ఇవన్నీ నార్మల్గా తీసుకునేది. కాకపోతే వన్ మీల్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ అంటే అన్నము ఒక పూట తింటాం, అంతేనా?
అంతే అంతే.
ఇది
అది కూడా ఎక్కువ కాదు,
మెడిటేషన్ మా
ఫార్టీ మినిట్స్ చేస్తాను.
Forty minutes meditation. అంటే మనకంటే ఒక జనరేషన్ ముందు వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది ఇలాగే జీవించాలి, వాళ్ళ జీవన విధానం అనేది ఇదే పద్ధతి. అంటే ఇదొకటి వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ని వాళ్ళు లీడ్ చేయడం ద్వారా మనకు ఒక మెసేజ్ ఇచ్చిండ్రు. కానీ మన జనరేషన్కి వచ్చేసరికి మనం చెప్తున్నాం కానీ పాటించట్లేదు. అది మన మనకు వచ్చిన ప్రాబ్లమ్స్. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా డయాబెటిక్ కానీ, థైరాయిడ్ కానీ, హెల్త్ ఇష్యూస్ ప్రతి ఒక్కరికి థర్టీ ఫైవ్ ఇయర్స్ క్రాస్ అయినాయి అంటే బాడీ పెయిన్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? Only because of life style. Preservatives తీసుకోవడం, స్టోర్డ్ ఫుడ్ తీసుకోవడం, ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడం, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన ఫుడ్ తీసుకోవడం, దీనివల్ల మనందరికీ కూడా దీర్ఘకాలిక రోగాలు అనేవి వస్తున్నాయి. మామూలుగా మమ్మీ నువ్వు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తావమ్మా?
నేను చెయ్యను.
అసలు ఏమి ఫ్రూట్స్ కూడా ఈవెన్ ఈవెన్ కట్ చే
రోజు రోజు తీసుకుంటాం, రోజు రోజు తింటాం.
అంతే. ఫ్రిడ్జ్ దేనికి వాడతావు?
పాలు పెట్టేస్తా, కొంచెం కూరగాయలు పెట్టినా కానీ పొద్దుటనే తీసేసి దాంట్లో అట్లా.
అంతే, జస్ట్ ఇమీడియట్లీ వాడేసుకోవడం అంతే. అర్థమవుతుందా? వాళ్ళ జీవన విధానం అనేది ఇంత సింపుల్ లైఫ్ ఉంది. ఇంత సింపుల్ లైఫ్ ఉండడం వల్లే వాళ్ళు ఇంత హెల్దీగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తుండ్రు. This is the reason. Thank you.